ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమపత్రిక 5వ అధ్యాయం 9వ వాక్యం. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. కాబట్టి అనే మాటతో మంచి కంజంక్షన్తో వచనాన్ని భక్త పౌలు గారు ప్రారంభించారు. నిన్నటి దినం ధ్యానం చేసిన వాక్యం యొక్క అనుబంధం కొనసాగిస్తున్నాడు అన్నమాట. 8వ వచనం యొక్క అనుబంధాన్ని కొనసాగిస్తూ 9వ వచనంలో కాబట్టి కనుక నిన్న విన్న వాక్యం గుర్తుండి ఉంటుంది, లేకపోతే మరొకసారి చూడండి. కాబట్టి ఇప్పుడు ఆయన రక్తం వలన నీతిమంతులముగా తీర్చబడ్డాము. స్తోత్రం. తీరుస్తాడా? తీరుస్తాడా? తీర్చేశాడా? తీర్చేశాడు. నీతిమంతులుగా తీర్చబడ్డాము యేసయ్య రక్తాన్ని బట్టి. జరిగిపోయిన కాలం ఇది. కాలంతో సంబంధం లేకుండా నీతిమంతులుగా తీర్చబడ్డాం. అసలు శాశ్వత కాలం నీతిమంతులమే. మనం ఈరోజు పాపం చేయబోతే బాబా స్తోత్రం నాయన, బాగానే బ్రతికాను, దేవుని స్తోత్రం, ఇవాళ ప్రభువారిని దుఃఖపట్టలేదు, ఆ స్తోత్రం నాయన అనుకున్నాం. రేపు పాపం చేసాం. పాపం అంటే ఏదో ఒకటి దేవునికి వ్యతిరేకమైంది. పాపం అనగానే గవాల్ని అందరికి గుర్తొచ్చేది అంటే వ్యభిచారం. అసలు అవి కాదు, చాలా ఉన్నాయి. రేపు ఎట్టాగో మళ్ళీ పొరపాటు పడ్డాం. అయ్యో ప్రభువా, నిన్న బాగానే ఉండాను, నీ దయలో ఇవాళ బండి దెబ్బతింది నాయన అని బాధపడతాం. ఆ బేసిస్లో దేవుడు మనల్ని నీతిమంతులుగా తీర్చలా. ఇక్కడ విశ్వాస జనాంగం పొరపాటు పడుతున్నారు. విశ్వాస జనాంగం అంతా సేవకులు. మనము కృప మీద పూర్తిగా ఆధారపడాలి. కృప అంటే మనం ఏదో చేస్తే నీతిమంతులంగా తీర్చబడము, తీర్చబడము, తీర్చబడము. ధర్మశాస్త్రం ఒక వ్యక్తిని ఎప్పటికీ నీతిమంతుడుగా చేయలేదు. పాపం అంటే ఏంటో తెలియజేస్తుంది, మంచి ఏంటో తెలియజేస్తుంది, చెడ్డ ఏంటో తెలియజేస్తుంది, ఎలా చేయకుండా ఉండాలో తెలియజేయలేదు.
కనుక ధర్మశాస్త్రం వల్ల ఎవ్వరూ కూడా నీతిమంతులుగా తీర్చబడలేము. దేవుడు చేసిన ఆ గొప్ప తన ప్రేమను వెల్లడి చేసిన స్థితిని అదేంటంటే యేసు క్రీస్తు రక్తము వలన కాబట్టి ఇప్పుడు, రెండు మాటలు చాలా బలమైన మాటలు. కాబట్టి అనేది పైన దేవుడు తన ప్రేమ నిలబడుచున్నాడు. మనం ఇంకా పాపులమైన కానీ క్రీస్తు ప్రభు మన కొరకు చనిపోయాను కాబట్టి, చనిపోయాడు కాబట్టి మనం ఇంకా పాపులమై ఉన్నాం కాబట్టి, గమనించారా? మనం పాపులమై ఉన్నాం కాబట్టి, యేసు ప్రభు చనిపోయాడు కాబట్టి ఇప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఎప్పుడు? పాపులమై ఉండగానే, పాపం మానుకున్నప్పుడా? పాపులమై ఉండగానే నీతిమంతులుగా తీర్చబడ్డాం. భలే వాక్యం చెప్పారు అయ్యగారు, ఇక పాపం చేసిన ఇబ్బంది ఏం లేదు. అక్కడే పప్పులో కాలేస్తాం, పప్పులో కాదు పేడలో. ఏంటంటే నువ్వు ఎప్పుడైతే నేను నీతిమంతుడిగా తీర్చబడ్డాను అనే నమ్మిక, యేసయ్య రక్తాన్ని బట్టి నీతిమంతుడిగా తీర్చబడ్డానే నమ్మిక స్థిరంగా ఏమాత్రం నీ హృదయంలో అనుమానం, డౌట్ లేకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా దానికి తగ్గ ప్రవర్తన నీలో కనపడాలి. నీలో కనపడకపోయినా నువ్వు నీతిమంతుడిగా తీర్చబడ్డావు. కానీ ఎప్పుడైతే నీ ప్రవర్తనలో లోపం ఉంటుందో ఈ మాట నమ్మలేవు. నువ్వు నమ్మకపోయినా నీతిమంతుడివే, కానీ నువ్వు నమ్మలేవు. ఈ నమ్మలేని స్థితిని రాను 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 ఏమవుతుందంటే దేవుడు వెల్లడిపరిచిన తన ప్రేమను రిసీవ్ చేసుకుని నేను యేసయ్య రక్తం ద్వారా నీతిమంతుడిగా తీర్చబడ్డానని శాశ్వత కాల దేవుని ప్రేమ నీతిమంతుడిగా తీర్చబడిన స్థితి మెల్లిగా నిన్ను అనుమానం నడిపిస్తుంది. ఎందుకు నడిపిస్తుంది? ప్రవర్తనా లోపం. ప్రభు కార్యంలో లోపం కాదు, ప్రవర్తనా లోపం. ఇక్కడ విశ్వాస సమాజం, దైవజన సమాజం మొత్తం ఫెయిల్ అవుతున్నాం. నీతిమంతులంగా తీర్చబడ్డాం, కృపచేత రక్షించబడ్డాం, ఇంకేంటంట? ఎస్, నీ ప్రవర్తన లోపం మెల్లిగా ఈ స్థిరమైన శాశ్వతమైన గొప్ప ధన్యత కలిగిన కృపను నమ్మకుండా చేస్తుంది. ఆ నమ్మకపోవటం అనేది నీ ప్రవర్తన లోపం వల్ల పుట్టద్ది. అది నిన్ను శాశ్వతంగా కృప నుంచి దూరం చేస్తుంది. నువ్వు నమ్మలేని స్థితిలోకి తీసుకెళ్ళద్ది. అది నిన్ను నరకానికి తీసుకెళ్ళద్ది.
ఆయన రక్తము చేత నీతిమంతులముగా తీర్చబడ్డాం. నెక్స్ట్, మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి తప్పించబడుదుము, రక్షించబడుదుము. చూసారా? నీతిమంతులుగా తీర్చబడ్డాం, ఉగ్రత నుంచి తప్పించబడతాం యేసయ్య ద్వారా, యేసయ్య ద్వారా, యేసయ్య ద్వారా. ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్. ఇంతకు ముందుదేమో పాస్ట్ టెన్స్, ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్. ఉగ్రత నుంచి తప్పించబడుదుము, పడ్డామనలా, పడుదుము. కాబట్టి ఈ రెండు కలిసి నడవాలి అంటే నీ ప్రవర్తన ఈ విషయాన్ని నీకు డౌట్ కలిగించకుండా ఉండటానికి నీ ప్రవర్తనలో లోపం ఉండకూడదు. ప్రవర్తన ఎప్పుడైతే లోపం ఉందో ఆయనతో సహవాసం చేస్తున్నాం కనుక, కాబట్టి ఇప్పుడు యేసయ్య రక్తం చేత ఆయన పాదాల దగ్గరికి వెళ్తే శుద్ధులముగా చేయబడతాం. సహవాసం చేస్తున్నాం కనుక దేవునితో సహవాసం చేయకపోతే యేసయ్య రక్తం శుద్ధీకరించదు. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 8-9 వచనాలు. ఎంత ధన్యకరమైన జీవితాన్ని దేవుడు మన జీవితాల్లో వెల్లడపరిచారు. ఈ సత్యం ఆత్మదేవుడు మన హృదయాల్లో విప్పునుగాక. Thank you and God bless you.